హాయ్, నమస్తే. కథలంటే మాకిష్టం, కథలు వినేవారందరికీ స్వాగతం. ఈరోజు రెండు వేల పద్నాలుగులో ప్రచురింపబడిన కన్నడ కథల ప్రత్యేక సంచిక నుండి కుర్చీ అనే కథను చెప్పబోతున్నాను. ఈ కథను డాక్టర్ ఎన్ డిసౌజా గారు రాశారు. దీనిని తెలుగులో అనువదించిన వారు విద్యా వాసిని గారు. డాక్టర్ డిసౌజా గారు కర్ణాటక రాష్ట్రానికి చెందిన నవలా రచయిత. రెండు వేల పద్నాలుగులో మడకేరిలో జరిగిన కన్నడ సాహిత్య సమ్మేళనానికి ఆయన అధ్యక్షుడుగా ఎన్నికయ్యారు. డిసౌజా గారు నలభైకి పైగా నవలలు, అనేక చిన్న కథలు, నాటకాలు, పిల్లల సాహిత్యం రాశారు. ఈయనకు కేంద్ర సాహిత్య అకాడమీ బాల సాహిత్య పురస్కారం అందుకున్నారు. ముప్పై సంవత్సరాలు పైగా సాహిత్య వృత్తిలో ఉన్నారు. ఈయన వ్రాసిన రెండు నవలలు ద్వీప, కన్నిన బెంకి సినిమాలుగా కూడా రూపొందాయి. ఈ రెండు నవలలకు జాతీయ అవార్డు గెలుచుకున్నారు. అలాగే ద్వీప వంటి కొన్ని రచనలు ఆంగ్లంలోకి అనువదించబడ్డాయి. మరిక కుర్చీ అనే కథను విందామా? కనీసి జాత్యప్ప ముఖం చాటంత చేసుకోవడానికి కారణం అతను కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్న ప్రయత్నాన్ని తన కులం వాడే అయిన ఒక యువకుడు ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నాడని తెలిసింది. ఆ వార్త జిడ్డు కారుతున్నట్లుగా ఉండే అతని ముఖం మీదకి ఒక లేత చిరునవ్వుని తీసుకొచ్చే అవకాశాన్ని కల్పించింది. అరే అట్లానా, మన పిల్లోడు భూసాముల ముందే ఈ పని చేసినాడంటావు? అయితే ఆ వార్తను చెప్పిన వాళ్ళందరి చేత దృఢపరుచుకున్నాకే కంబళి భుజం మీద వేసుకుని కుర్రాన్ని చుట్టానికి బయలుదేరాడు. కనీసే జాక్యప్ప కౌలు రైతు. భూస్వామి స్థలంలో సేద్యం చేసుకుని తన చిన్న కుటుంబానికో బ్రతుకు తెరువు చేసుకున్నాడు. అతని చుట్టుపక్కల పల్లెల్లో జనం అతనిలాగే కౌలు సేద్యం చేసుకుని జీవనం సాగిస్తున్నారు. వీళ్ళు ఎవరి భూములు కౌలుకు తీసుకుంటారో వాళ్లను యజమానుల్లాగా చూసుకోవాలని, గౌరవించాలని ఒక నియమం అయిపోయింది. వారి ముందు తల వంచుకుని ఉండాలి. వారికి వారి పిల్లలకు మర్యాద ఇవ్వాలి. వారి ఇళ్ల ముందర చెప్పులు తీసేసి నడవాలి. వేసుకున్న చొక్కా తీసి మడిచి చంకలో పెట్టుకుని వెళ్ళాలి. వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఇంటి వెనకాల కట్ట దగ్గర వారి కోసం, వారి ఆడవారి కోసం వేచి ఉండాలి. అక్కడి నుంచి కావలసింది అడిగి తీసుకోవాలి. ఇలా అనేక నియమాలున్న వాటిని దాటి ముందుకు వెళ్లే ప్రయత్నం ఎవ్వరూ చేయలేదు. అయితే కనీస జాట్యప్ప ఈ నియమాలను కొంచెం ఉల్లంఘించి ప్రవర్తించాడనడం మాత్రం నిజం. తన ప్రవర్తనలో చాలా కట్టుదిట్టంగా ఉండే అతడు భూస్వాములను ఎదుర్కొన్నది ఉంది. ఈ కారణం వల్ల యజమానికి అతడు కొరకరాని కొయ్యలా అయ్యాడు. దీంతో పాటు జాట్యప్ప ప్రవర్తన ఒకటి భూస్వాములకు ఇబ్బందికరంగా ఉండేది. కవులు రైతుల ముందు ఇతడు తమను అవమానిస్తున్నాడని వారి అనుమానం. కాని ఏ రకంగా ఏమి చేయలేక వాళ్ళు నోళ్లు కట్టేసుకున్నారు. అయితే వీడు చేస్తున్నది వేరే రైతుల పిల్లలు నేర్చుకుంటే ఏమిటి గతి అనే భయం కూడా వారిలో కలగపోలేదు. అటువంటి సందర్భంలోనే ఓ సంఘటన జరిగింది. కనీసే జార్జప్ప పల్లెలో దుర్గాచారిని పట్టుకుని తన కోసం ఒక కుర్చీ చేయించుకున్నాడు. ఆ కుర్చీ కూడా కొత్తదేం కాదు. మిరండా మాస్టారు పల్లె స్కూలు నుంచి బదిలీ అయ్యి సాగర్కు వెళ్ళేటప్పుడు ఆయన ఇంట్లో సామాను అంతా వేసుకుని వెంట బయలుదేరాడు. జార్జప్ప ఆయన వద్దని ఇంటి వెనుక బాయిల్లో పడేసిన నల్లమద్ది మడత కుర్చీని చూశాడు. పంతులయ్య, ఈ కుర్చీ ఈడే మిగిలిపోయింది అడిగాడు ఇంటి వెనకాల పడేసిన కుర్చీని చూసి. ఆ అది వద్దులేప్పా, అది చాలా పాతదైపోయింది, దాన్నేం తీసుకెళ్లేది అని ఆయన అన్నాడు. అట్లయితే దానిని పెట్టుకుంటాలే అని తన బండిలో వేసుకుని ఇంటి దగ్గర దింపుకున్నాడు యాచప్ప. తరువాత అతను చేసిన మొదటి పని కుర్చీని దుర్గాచారి దగ్గరకు తీసుకెళ్లాడు. ఆచారి, ఈ కుర్చీ రిపేర్ చేసేస్తావా అని తగులుకున్నాడు. ఆ బాపనోడు గౌళాలు జాడ్చ నీకు వచ్చిందా? దీన్ని ఇంట్లో వేసుకుని దాని మీద కూకుని పిలానా ఏంది అని నవ్వాడు ఆచారి. పల్లెల్లో పేదవాళ్ళు, మాల మాదిరి వంటి వెనుకబడ్డ కులం వాళ్ళు ఇళ్లలో కుర్చీలు పచ్చీలు వేసుకుని కూర్చునే రోజులు కాదవి. ఇలా కూర్చోవడానికి పై వర్గం వాళ్ళు కూడా ఒప్పుకునేవారు కాదు. పైనీళ్లు పైనే ఉండాలి, కింద నీళ్లు కిందే ఉండాలి అనే సామెతను తయారు చేసుకున్న జనం కూడా ఈ పద్ధతిని అంగీకరించలేదు. ఖరీదైన బట్టలు వేసుకోరాదు, అయినంత విధేయతగా ఉండాలి అనే నమ్మకం పెట్టుకున్న జనం కాలు మీద కాలు వేసుకుని కుర్చీలో కూర్చోవడం సాధ్యమా అని జాడ్యప్పను గేలి చేశాడు దుర్గాచారి. అదంతా ఉన్ని ఆచారి, నువ్వు ముందు రిపేర్ చేసి మళ్ళా చూసుకుందాం అని బంకలా పట్టుకున్నాడు యాచప్ప. మొత్తానికి దుర్గాచారి తనకు అనుకూలమైనప్పుడు పని ముగించాడు. కొత్త కుర్చీకి కొత్త కాలు తగిలించి కొన్ని మేకులు కొట్టి దానికొక ఆకారం తీసుకొచ్చాడు. పాలిష్ చేసి కుర్చీని మిలమిల మెరిసేలా చేశాడు. జార్జప్ప కుర్చీని ఇంటికైతే తెచ్చాడు కాని దాన్ని ఆవరణలో వెయ్యకుండా భద్రంగా మడిచి అటకెక్కించాడు. అతని భార్య మంచి పని చేసినావు అని తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. భర్త గుణం తెలిసిన ఆమె కుర్చీని తెచ్చి వరండాలో పెట్టుకుని ఇంకేమైనా గాయడు చేస్తాడు అని భయపడింది. అదిప్పటికీ అటకెక్కింది కదా అని ఆమె నిశ్చింత. ఊళ్ళో అప్పుడప్పుడు శనిమహత్యం, భక్త ప్రహ్లాదుడు వంటి నాటకాలు ఆడేవాళ్లు. ఊరు దేవాలయం ముందు సభలు, సమారంభాలు జరిగేవి. అప్పుడప్పుడు ఎన్నెన్నో సమావేశాలు అయ్యేవి. ఏం జరిగినా ఊరు గౌడలు తప్పకుండా వచ్చి పాల్గొనేవాళ్లు. గౌడ వచ్చే ముందు వాళ్ళ ఇంటి నుంచి ఒక కుర్చీ వచ్చి సభ జరిగే చోట ఒక ప్రత్యేకమైన స్థలాన్ని అలంకరించేది. కుర్చీ వచ్చిందంటే చాలు జనం వెంటనే గౌడ వచ్చినట్టు గౌరవ సూచకంగా నిశ్శబ్దమయ్యేవాళ్లు.
మొన్న అలాగే అయ్యింది. ఊళ్ళో రామేశ్వర యువక సంఘం వాళ్ళు శని మహత్యం నాటకమాడడం నేర్చుకుని ప్రదర్శన పెట్టుకున్నారు. ఈ ఊరే కాక చుట్టుపక్కల పది పల్లెలకు వెళ్లి ఆహ్వానించి వచ్చారు. గౌడగారికి ప్రత్యేక ఆహ్వానం వెళ్ళింది. నాటకం ఆడే రోజు వచ్చింది. ఊరి దేవాలయం ముందు మైదానంలో మలకయ్య స్వామి స్వయంగా ముందు నిలుచుని తయారు చేసినట్లుగా అద్భుతమైన రంగమందిరము వెలిసింది. జనమంతా నాటకారంభం కోసం రెండు గంటల ముందే వచ్చి కూర్చుని నిరీక్షిస్తున్నారు. అక్కడ జనం కిక్కిరిసి ఉన్నారు. అక్కడక్కడా ఈలలు కేకలు వినిపిస్తున్నాయి. కొందరు చాప కంబళి పట్టుకుని కూర్చునే స్థలం కోసం వెతుక్కుంటున్నారు. రెండు గంటల తర్వాత గౌడల ఇంటి పనివాడు కుర్చీ తెచ్చి నాటకరంగానికి దగ్గరగా వేశాడు. అందరూ కప్చే గౌడగారు వచ్చే దారిని చూస్తున్నారు. గౌడ ఎప్పటిలాగే తన దర్పాన్ని చూపిస్తూ వచ్చి కుర్చీలో ఆసీనుడయ్యాడు. అటూ ఇటూ చూశాడు. నాటకం మొదలవబోతుండగా గణేశ జాడ్యప్ప అక్కడ కనిపించాడు. అతని భుజం మీద మిలమిల మెరుస్తున్న మడత కుర్చీ. అతగాడు వచ్చి గౌడకు కొంచెం దూరంలో కుర్చీ వేసుకుని కూర్చున్నాడు. జనం నిశ్శబ్దంగా చూస్తున్నారు. తర్వాత ఎవరో ఈలవేశారు, ఎవరో గట్టిగా అరిచారు, మళ్ళీ ఎవరో నవ్వారు. గౌడ ఇదంతా తాను గమనించనే లేదన్నట్లుగా నాటకం చూడసాగాడు. అయితే ఎప్పుడు నాటకం పూర్తయ్యే వరకు చూసే గౌడ ఇంకా సగం ఉండగానే లేచి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిన తర్వాత కూడా జాడ్చప్ప కుర్చీ మీద గర్వంగా కూర్చుని నాటకం చూస్తూనే ఉన్నాడు. మరుసటి రోజు ఈ విషయం పల్లెలన్నిట్లో చర్చకు కారణమైంది. జాడ్చప్ప ఈ విధంగా చేయాల్సింది కాదు అన్నారు. గౌడకు అవమానమైంది అనే మాట కూడా వచ్చింది. ఆయన ఏదో ఒక విధంగా ఈ విషయంలో చర్య తీసుకోవచ్చు అని కూడా అన్నారు. జాడ్చప్ప భార్య సన్నమ్మ కూడా ఇట్టాంటిదంతా నీకెందుకు అని ప్రశ్నించింది. అన్ని మాటలకు జాడ్చప్పది ఒకే జవాబు. సరే, అట్లయితే కుర్చీ నాది, కూకున్న స్థలం ఊరిది. మనం రైతులం, కుర్చీలో కూర్చునేకూడదనే సర్కారు శాసనం ఏదైనా చేసిందా? ఈ మాటలకు ఎవ్వరూ జవాబు చెప్పలేకపోయారు. అయితే కొందరు జాడ్చప్ప చేసిన ఈ పనిని మెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. అప్పటి నుంచే జాడ్చప్ప ఈ కార్యక్రమాన్ని అమలుపరుస్తూ వచ్చాడు. ఆ చుట్టుపక్కల ఏదైనా సభ, సమావేశం, నాటకం, హరికథ జరిగితే దానికి ఆహ్వానిస్తే తనకు వెళ్లాలని ఉంటే తన కుర్చీని తానే ఎత్తుకుని వెళ్ళి కూర్చునేవాడు. ఈ పని చేయడం వల్ల యజమానులకు అవమానం చేస్తున్నానని కాని, వాళ్లను సిగ్గుపడేలా చేస్తున్నానని కాని జాడ్చప్ప భావించలేదు. చాపా కంబళి వేసుకుని కూర్చోవాలి అనే నియమం ఎక్కడుంది? మేమెందుకు కుర్చీలో కూర్చోకూడదు? భూమి షావుకారుదే కావచ్చు, కాని దాంట్లో సేద్యం చేస్తున్నది తామే కదా. మాకేం గౌరవం లేదా?
దాంట్లో అతని ఈ వాదన భూస్వాములకు నచ్చలేదు. ఖండించారు. అంతకన్నా ఈ విషయంలో ఏమీ చేయలేకపోయారు. జార్జప్ప ప్రవర్తన మాత్రం కొనసాగింది. అయితే జార్జప్ప మనసులో ఒక ఆశ ఉంది. తనలాగా మరొక రైతు ఒక కుర్చీ సిద్ధం చేసుకుని వచ్చి కూర్చుంటాడని కలకన్నాడు. అయితే ఇంతవరకు అలాంటి రైతు బిడ్డ ఆ పల్లెలో పుట్టలేదు. కుర్చీ కణాసు జార్జప్ప అన్న పేరు తనకి శాశ్వతమైపోయిందని అతనికి బాధగా ఉంది. ఈ సందర్భంలోనే అతని ముఖం చాటంత ఏ ఒక సంతోషకరమైన వార్త విన్నాడు. అవునా, ఆ పిల్లాడు భూసాముల ముందే ఈ పని చేసినాడా అని అడుగుతూ తన కంబళి భుజం మీద వేసుకుని బయలుదేరాడు. అతనికి సంబరంగా ఉంది, మిక్కిలి సంతోషంగానూ ఉంది. తాను మొదలుపెట్టిన పనిని ముందుకు తీసుకుపోగలవాడు పుట్టాడని గర్వించాడు. చెప్పుల్లేని కాళ్లతో ఎండలో నడుచుకుంటూ వెళ్లి ఆ యువకుని ఇంటి చేరాడు. తమ్మయ్యా, ఉన్నారా లోపలా అని ఇంటి ముందు నిలిచి అడిగాడు. ఆ యువకుడు బయటకు వచ్చి జార్జప్పను గుర్తుపట్టాడు. తాతా, రా లోపలికి అన్నాడు. లోపలికొచ్చేది సర్లే, ముందు అక్కడ ఏమైందో చెప్పు అన్నాడు జార్జప్ప. ఆ యువకుడు జరిగింది జరిగినట్లు వివరించి చెప్పాడు. అతడు తన తండ్రి బీరానాయకుని వెంట భూస్వామి ఇంటికి వెళ్ళాడు. పల్లెకు సంబంధించి ఏదో విషయం మాట్లాడని గౌడ బీరనాయకుడిని కబురు పంపించాడు. తాను ఎక్కడికి వెళ్ళినా తన కొడుకుని వెంట తీసుకువెళ్లడం అతనికి అలవాటు. అదేవిధంగా ఆ రోజు, బిడ్డా, గౌడ పిలిచినాడు, పోయొద్దాన్రా అన్నాడు. దేవప్ప వాళ్ళ కులంలో చదువు నేర్చుకున్న మొదటి కుర్రవాడు. ఇతడు వ్రాసే కుర్రాడు అనే పేరు సంపాదించాడు. దానికి తోడు చురుకుతనం, తెలివిగలవాడు. వీళ్ళిద్దరూ భూస్వామి ఇంటికి వెళ్ళేసరికి గౌడ ఆ రోజుది వార్తాపత్రిక చదువుతున్నాడు. కుర్చీ కింద దిండు వేసుకుని కూర్చుని ఉన్న ఆయన ఇతడు వచ్చింది గమనించి, రాబీరారా, ఏం కొడుకుని పిలుచుకొచ్చావా అని పిల్లాన్ని ఓరకంటితో గమనించాడు. బీరనాయకునికి ఆ ఇంట్లో కాస్త చదువు ఉన్నందువల్ల కట్టమీద ఎక్కి ఓ మూలలో చేతులు కట్టుకుని వినయంగా నిల్చున్నాడు. అతని కొడుకు నిదానంగా చుట్టూ పరికించి చూశాడు. గౌడ ముందు ఇంకా మూడు నాలుగు చెక్క కుర్చీలు ఖాళీగా ఉన్నాయి. శుభ్రంగా తుడిచిన ఆ నలుపు రంగు కుర్చీలు మిలమిలా మెరుస్తున్నాయి. చదువుకున్న ఆ కుర్రాడికి తండ్రిలా ఒక మూలలో చేతులు కట్టుకుని నిల్చుకోవడానికి మనసు ఒప్పుకోలేదు. నేరుగా వెళ్లి భూస్వామి ముందు జోడిచి పెట్టి ఉన్న కుర్చీలు ఒకదానిలో కూర్చున్నాడు. గౌడ కళ్ళు నిప్పులు చెరిగాయి. బీరా చేతులు పిసుక్కుంటూ నిల్చుండిపోయాడు. మాట్లాడమయి బయలుదేరిన తర్వాత బీరానాయకుడు, గౌడ ముందర అట్లా కూకోల్సింది కాదు అన్నాడు కొడుకుతో. ఈ మాటలకు చదువుకున్న కుర్రాడు, కుర్చీ ఉండేది కూర్చోదానికే కదా అని అడిగాడు. కూర్చో అని ఆ కుర్చీలు నన్ను పిలిచాయి, పోయి కూర్చున్నాను అని చెప్పాడు. జార్జప్పకు అంతవరకు చెప్పి ముగించాడు బీరనాయకుడు కొడుకు. మంచి మాట చెప్పితిలే, కుర్చీ ఉండేది కూకోడానికి, ఇది యజమానుల కుర్చీ, ఇది దొడ్డున్నోళ్ళ కుర్చీ అని దాని మీదేమన్నా బోర్డు పెట్టింటారా?
నేను మొదలుపెట్టింది నువ్వు అందుకుంటివి. ఇంగా నాకేం చింతలేదు. మన జనంలో ఈ పెగన వచ్చేస్తే మనం గెలిసినట్టే పో అంటూ కనేసే జార్జప్ప దేవప్పను కౌగిలించుకున్నాడు. ఆ అలింగనంలో విద్యావంతుడి శరీరం పులకించినట్టయింది. అతని పట్టుదలకు మరింత బలం వచ్చింది. కథ విన్నారు కదా, కథ బాగుంది కదా, మరైతే షేర్ చేయొచ్చు కదా.